అండి, welcome to Shrimati K Satyavathi channel. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో తొమ్మిదవ జ్యోతిర్లింగము వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగము ప్రజ్వల్యా నగరంలో ఉంది. అది ఎక్కడ ఉందండి? ఉత్తరప్రదేశ్లో ఉంది. తూర్పు ఉత్తర దిక్కుల మధ్యన ఈశాన్యమున ప్రజల స్థలమున స్థలమున సదా పార్వతితో చక్కగా ఉంటూ సురాసురులచే పూజలు నందడి పాదపద్మములు కలిగిన స్వామికి వైద్యనాథునకు వేడ్కలగా వేడ్కొనగా మనో మనోరథము పూర్తి చేయుటకై శిరము నుంచిన దం శిరము వంచి దండము పెట్టవలెను. ఇచ్చట ఉన్న దేవి జయదుర్గ త్రిపుర సుందరీదేవి. ఇది అష్టాదశ పీఠాలయందు ఒకటి. దీనినే సతీదేవి హృదయము పడిన చోటే భావిస్తారు. శివునికి ఇది మనకి అందరికీ మన అందరికీ తెలుసు కదండి. ఎక్కడ మనకి హృదయం ఎక్కడ పడింది, చేతులు ఎక్కడ పడినాయి, అలాగా వేరు వేరు చోటాల్లో వేరు వేరు అమ్మవారిని శివుడికి కోపం వచ్చి అమ్మవారిని తీసుకెళ్తూ ఉంటే వేరు వేరు చోట్ల వేరు వేరు అవయవాలు ఉంటాయండి. ఇక్కడ మనకి వైద్యనాథేశ్వర ఆలయం దగ్గర అమ్మవారి హృదయం పడిందటండి. దీని పురాణగాథ ఏంటండి? పూర్వం రామాయణంలో రావణాసురుని తల్లి కైకేసి సముద్ర తీరములో ఇసుకతో శివలింగమును నిర్మించి దానిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుండేటిది. ఇలా ఉండగా ఒక దినమున ఆ లింగాన్ని సముద్రపు అలలు ధ్వంసం చేశాయి. అందుకామె మహా దుఃఖంతో గృహమునకు వచ్చి బాధపడసాగినది. జరిగిందంతా విని ఆమె దుఃఖాన్ని చూడలేక దశకంఠుడు, తల్లి, సైకతలింగము చెడిపోయిందని చింతిస్తున్నావా? చూడు, ఆ మహాదేవునే ఇచ్చటకు తీసుకువస్తాను అని పలికి హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. పట్టుదలగల రావణ బ్రహ్మ భా భాసమానమైన భక్తి ప్రవృత్తులతో శంకరుని ప్రణుతిస్తూ చాలా కాలము తపమాచరించెను. ఇంకొంతకాలము ఉపవాస నియమాలతో కఠినంగా తపస్సు చేసెను. అయినను పరమేశ్వరుడు ప్రత్యక్షము కాలేదు. అప్పుడు ఆ శివభక్తుడొక వృక్షం కింద కుండమును చేసి దానిలో మంటను రగిలించి సమీపమున శివ శివలింగము నుంచి శివ పంచాక్షరి మహామంత్రంతో ఓం నమః శివాయ యజ్ఞమును చేశాడు. వేసవకాలము మంటల మధ్య సూర్యుని చూస్తూ తపమాచరించాడు. వర్షాకాలంలో భూశయనుడగుచును, చలికాలమున కంఠదగ్ను జలమున మునిగియు శివమంత్రమును జపించాడు. దుర్మ దుర్మార్గులకు దుర్లభుడైన పరమేశ్వరుడు ఎంత కష్టమైన తపమనరించినను రాక్షస చక్రవర్తికి ప్రత్యక్షం కాలేదు. రావణుడు ఇంకా పట్టుదలతో తపమాచరిస్తూ తన ఒక్కొక్క తలను ఛేదించి గుండములో వేయసాగాడు.
సాగాడు. ఈ విధముగా తన తొమ్మిది శిరములను ఖండించి అగ్నిహోమం చేశాడు. చివరకు పదియవ తలను కూడా నరక నరుకుకొనబోవ శంకరుడు సాక్షాత్కరించి ఆ తొమ్మిది తలలను వాని వాని స్థానములందు అమరించి వరమును కోరుకొమ్మని పలికాడు. రావణుడు సంతసించి శివునితో శివు సంతసించి నీవు ఎల్లప్పుడూ నా కోరుకొమ్మని పలికాడు. రావణుడు సంతసించి శివునితో నీవు ఎల్లప్పుడూ నా వానిగా ఉండునట్లు నాతో లంకాపట్టణమును ఖేదించి నిత్యము పూజించుకునే వరము ప్రసాదించుము అని కోరుకున్నాడు. శివుడు రావణుని కోరికను మన్నించి, రావణ, ఇది మహాశక్తి గల ఆత్మలింగము, సర్వ కోరికలను నెరవేరుస్తుంది నెరవేరుస్తుంది. దీనిని నీవు లంకకు తీసుకువెళ్ళి పోనప్పుడు మధ్యలో ఎచ్చటను నేలపై ఉంచకూడదు. ఒకసారి భూమిపై ఉంచినచో అది అచ్చటనే ప్రతిష్ఠింప ప్రతిష్ఠించబోతుంది, అందులో సందేహం లేదు. జాగ్రత్త సుమా అని పలికి అదృశ్యమయ్యాడు. దశకంఠుడా శివలింగమును హస్తమునందుంచుకొని లంకకు తిరిగి వస్తున్నాడు. ఆ విషయమును గ్రహించిన దేవతలు చాలా భయపడ్డారు. ఇప్పటికే రావణుడు మనల్ని ముప్పు తిప్పలు పెట్టుచున్నాడు. ఇక శివలింగమాతని వసని వసవై అతని ఆగడములకు మన బాధలకు అంతముండదని భావించారు మునులందరూ. వారందరూ విఘ్నేశ్వరుని వద్ద కేగి ఎలాగైనా రావణుడు శివలింగమును లంకకు చేర్చకుండా చూడమని ప్రార్థించిరి. పరి పరి విధములు ప్రార్థించిరి. దేవతలకు మునులకు తన అంగీకారమును తెలిపిన లంబోదరుడు సమయం కొరకు నిరీక్షిస్తున్నాడు. ఇలా ఉండగా శివలింగమును కొనిపో కొనిపోవుచున్న లంకేశ్వరునకు సంధ్యా సమయమైన ఆసన్నమైనది. అతనికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము నందు సంధ్య వార్చుకుని అలవాటున్నది. సాయంకాల సంధ్యావందనము చేయదలుచుకుని విచారిస్తున్నాడు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు గోపబాలకుని రూపము ధరించి ఆ పరిసర ప్రాంతములకు తిరుగుచూ లంకాధిపతికి కనిపించాడు. అతడు ఆ గోపబాలుని చేతిలో శివలింగము నుంచి తాను సంధ్యావందనం ఆచరించుకుని వచ్చు వచ్చునని శివలింగమును భూమిపై ఉంచ ఉంచకమని చెప్పినాడు. ఆ బాలుడు, నేను సమయమైన తదుపరి ముమ్మారు నిన్ను పిలిచెదను, నీవు రాకున్నచో నేను లింగమును నేలపై నుంచెదను అని పలికెను. అందులకు అంగీకరించి రావణాసురుడు నదిలోకి దిగి దిగినాడు. వినాయకుడు కొంత సమయం ఆ లింగమును చేతి యందుంచుకున్నాడు. సమయము కొరకై వీక్షించుచు విఘ్నేశ్వరుడు, అయ్యా, ఈ లింగము నిమిష నిమిషానికి అధికమైన బరువు పెరుగుతోంది. దీనిని మేము మోయజాలకపోతున్నాము. దయచేసి వేగంగా రండి అంటూ అరవటం మొదలుపెట్టాడు. పాపం రావణుడు త్వరగా సంధ్యావందనము చేసి వచ్చే లోపుగానే గోపబాలకుడు మూడుసార్లు పిలిచి రావణుడు వేగంగా వచ్చే కొలది తానే లింగపు బరువు మోయలేనట్లు నటిస్తూ ఆ శివలింగాన్ని భూమిపై ఉంచేశాడు. రావణుడు మిక్కిలి విచారించాడు. అధిక బలవంతుడైన ఆ రాక్షసేశ్వరుడు ఆ లింగాన్ని భూమి నుంచి పైకి లేపటానికి ప్రయత్నించాడు. భూమి కదిలిందే గాని ఆ శివలింగం అంగుళమైనా పైకి రాలేదు. అయినా పట్టుదల వీడకుండా ప్రయత్నించినాడు. అతని శరీరమంతా రక్తంతో తడిసిపోయింది. అప్పుడు ఆకాశవాణి వానితో, రావణ, నీవు ఈశ్వరాజ్ఞను మీరగలవా? ఈ లింగము నీకు పెగిలించి కొలది పెరిగిపోతుంది, కానీ కదలదు. కనుక నీవు నీ గాయములు మాని ఆరోగ్యమును కలుగుము అని పలికినది. రావణుడు చేయనిది లేక ఆ లింగమును పూజించి ఆరోగ్యవంతుడవై లంకారమునకు లంకానగరమునకు పోయినాడు. అప్పుడు సర్వసురులను మునులు ఆ లింగమును పూజించారు, అభిషేకించారు. ఈ విధముగా లంకానగరమును ఉండవలసిన శివలింగము భారతదేశముననే ప్రతిష్ఠితమైన గొప్ప పుణ్యక్షేత్రముగా ప్రసిద్ధిగాంచినది. శివలింగమును వీడి లంకకు చేరిన రావణుడు భార్య మండోదరి విషయం తెలిసి సంతసము పొందెను. దేవతలు దిగులు దేవతలు దిగులు పొంది శంకరవర ప్రభావమున రావణాసురుడు మనల్ని తప్పక బాధించును, ఇప్పుడు ఏమి చేయగలము, ఎచ్చటను వెళ్ళగలమని విచారించి త్రిలోక సంచారియగు నారదుడు పిలిచి, స్వామి, నీకన్నా ఉపాయశాలురెవరు గలరు? ఇప్పుడు మేమేమి చేయవలెనో చెప్పుడని ప్రార్థించిరి. అంత నారదుడు, దేవతలారా, భయపడకు, ఈశ్వరుని కృపతో మీ పనిని సాధింతును అని పలికెను. తదుపరి దేవరిషి లంకారమునకు లంకానగరమునకు పోయి రావణునితో, రాక్షసోత్తమ, నీవు చరితార్థుడవు, పరమ భక్తుడవు, తపశ్శాలివి అని నారదుడు పలుకగా అతడు తపంతో శివుని మెప్పించి వచ్చితిని, ఇక మూడు లోకములు గెలవదలించితిని పలికెను. ఇంకా తృప్తి కలగల రావణాసురుడికి. నారదుడు రావణుతో, శివుని వలన వరములు పొందితివని పలికితివి, ఆ వరములు యథార్థములవునా కాదా నాని నాకు అనుమానం కలుగుచున్నది. ఈశ్వర శక్తి ఎప్పుడొక విధముగా ఉండదు, కనుక నీవును పరీక్షి శివుని పరీక్షించుము. నీవు కైలాసమునకేగి ఆ పర్వతమును ఎత్తుము. అది నీ బలమునకు లేచినదో లేచ లేచినదో శివుని వరము సత్యమన సత్యమైనదగును. నీవు లేపకున్నచో ఆ వరములు అసత్యములని తెలియనని పలికి తన దారిన పోయెను. రావణుడు నారదోపదేశ ప్రకారము కైలాసమున కేగి పర్వతమును లేపకుండగలిగెను. అచ్చట చరాచరములనియు కదిలెను. కైలాసం కంపించెను. శివుడు ఇదేమిటని ఆశ్చర్యపడెను. అప్పుడు పార్వతీ, ప్రభో, రావణునకు నీవిచ్చిన వరములకు ఫలితమిదని పలికెను. అది వినిన శంకరుడు రావణునితో, దుర్మార్గుడా, నీ మదము ఆచగల శక్తి గలవాడు త్వరలో జన్మించును.
అని శపించెను. ఆ శాపమునకు నారదుడు గ్రహించినే గాని రావణుడు తెలుసుకొన కొనకయే తన గృహమునకేగి మదగర్వమును మూడు లోకములను వశపరుచుకునెను. శివుని వరప్రభావమునను ఆయుధములు మహిమ చేతను రావణుడు ఎదిరించి వారెవరునూ లేకుండిరి. ఇది వైద్యనాథేశ్వర లింగమునకు చెందిన కథ. దీనిని వినవ వినిన వారును ఈ క్షేత్రమును దర్శించిన వారును అఖండ ఫలితములు ఫలితములను అనుభవించి మోక్షం పొందుదురు. వైద్యనాథ లింగం గురించి మనము ఎంత బాగా తెలుసుకున్నామండి. తప్పకుండా మీరు కూడా వినండి వినండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. చూడదగిన ప్రదేశాలు. ఆలయమునకు చుట్టూ ప్రహారీ నిర్మించి ఉన్నది. ఈ దేవాలయ గర్భభాగాన్ని విశ్వకర్మ నిర్మించారు. ఇచ్చటనున్న శివగంగంలో స్నానమార్చి స్నానమాచరిస్తే పాప పరిహారాలు అవుతుందని భక్తులు నమ్ముతారు. ఇచ్చట పార్వతీ ఆలయము, దుర్గా మందిరము, భైజ భక్తి మందిరము, విద్యాపీఠము చూడదగినవి. ఈ విద్యాపీఠము రాంచీకి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఒకటి గౌరీ మందిరము, కార్తికేయ మందిరము మరియు గణపతి, బ్రహ్మ, భైరవకాల, సంధ్యాదేవి, మనసాదేవి, హనుమ, సరస్వతి, సూర్య బగళాదేవి, శ్రీరామ, ఆనంద భైరవ, గంగాద్వార, మానసిక వేద మానసిక వేదిక, అరహ గౌరీ, కౌళిక, అన్నపూర్ణ, చంద్రకూప, లక్ష్మీనారాయణ, నీలకంఠ మహాదేవి మందిరములు కూడా చూడదగినవి. ఇవన్నీ కూడా వైద్యనాథ వైద్యనాథుడిని దర్శించినప్పుడు మనకి మనం చూడవచ్చండి ఈ ప్లేస్లన్నీ. తప్పకుండా వెళ్ళినప్పుడు ఇవన్నీ చూడండి, ఇంకా మనకి బాగుంటుంది. నమస్తే అండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి వాచింగ్ the video.